హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఒక చిన్న వీడియోకు మీ నుంచి మాకు సపోర్ట్ జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఎందుకంటే లైక్ కొట్టడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈరోజు మనం ప్రొఫైల్లోకి వెళ్దాము. ప్రొఫైల్ ఏంటంటే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు వచ్చేసి వసుధ. మేడం గారి వయసు దాదాపు 39 సంవత్సరాలు. వసుధ గారు ప్రొఫైల్ బయోగ్రఫీ ఏంటి అంటే, వసుధ గారికి marriage అయింది, పిల్లలు లేరు, హస్బెండ్ ఉన్నాడు. So husband happy family. Madam గారిది వరంగల్ అండి, వసుధ గారిది వరంగల్. ఒక చిన్న బిర్యానీ పాయింట్ ఉంది మేడంకు. భర్త ఇద్దరు, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కలిసి ఒక చిన్న బిర్యానీ పాయింట్ నడుపుతున్నారు. దాదాపు నెలకు 1,00,000 రూపాయల దాకా సంపాదిస్తున్నారు. ఓకే, బాగానే ఉంది. కానీ వీళ్ళకి పిల్లలు లేరు. ఏం జరిగిందంటే రాను రాను ఆర్థిక సమస్యగా ఎటువంటి ప్రాబ్లం లేదు. నెలకు 1,00,000 రూపాయలు వస్తుందంటే దాదాపు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి వస్తున్నంత జీతం వస్తుంది. కానీ కొద్ది రోజుల నుంచి భర్తలో కొంచెం మార్పు వచ్చిందనమాట. కొద్ది రోజుల నుంచి భర్తలో కొంచెం మార్పు వచ్చింది. అంటే ఇంటికి సక్రమంగా రాకపోవడము, ఆ తర్వాత నెక్స్ట్ ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడము, 1 or 2 days రాకపోవడము, అట్లా మార్పు వచ్చింది. అయితే మేడం గారు చాలాసార్లు చెప్పి చూశారంట, ఎట్లా చేయొద్దు, ఎట్లా ఉండొద్దు, అట్లా ఇట్లా అని చెప్పి చూశారు. కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. ఫైనల్గా తేలింది ఏంటంటే వాళ్ళ హస్బెండ్కు ఇంకొకరితో ఇల్లీగల్ సంబంధం ఉందన్నమాట, ఇల్లీగల్ రిలేషన్ ఉంది. అందుకు ఏమన్నా సక్రమంగా పట్టించుకోవడం లేదు. ఇది జరిగి దాదాపు 3 మంత్స్ అయింది. వాళ్ళు మేడం గారు ప్రజెంట్ చెప్తున్నది ఏంటంటే 40 నుంచి 45 ఇయర్స్ లోపు ఎవరైనా, 40 నుంచి 45 ఇయర్స్ లోపు ఎవరైనా ఉంటే నేను అతనికి విడాకులు ఇచ్చేసి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం జరుగుతుంది. సో మేడం గారి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. అయితే సంపాదించి బాగా చూసుకునే వాళ్ళు కావాలా, నెక్స్ట్ మేడం గారు ప్రొఫైలు కావాలి అంటే మీరు నా వాట్సాప్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు మీ ఫొటోస్ డీటెయిల్స్ నాకు పంపించండి. దీనికి ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి డబ్బు అడగమండి. ఈ ప్రొఫైల్కి మాత్రమే, నేను మళ్ళీ పర్టికులర్గా చెప్తున్నా, ఈ ప్రొఫైల్కి మాత్రమే ఎటువంటి ఫీజు లేదు, డబ్బులు తీసుకోము. మళ్ళా ఎందుకంటే చాలామంది ఫోన్లు చేసేది ఈ ప్రొఫైల్ అయిపోయిన తర్వాత దాంట్లో ఫీజు లేదని చెప్పినారే అని ఇట్లా అడుగుతారండి. దయచేసి అట్లా అనొద్దు. ఈ ప్రొఫైల్కి మాత్రం ఎటువంటి ఫీజు లేదు అని ఒక marriage bureau వాళ్ళు పెట్టడం జరిగిందండి ఈ వీడియో. అది ఏ marriage bureau వాళ్ళు అంటే చెప్తాను. తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ అంట. తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. సో నేను స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తాను, కానీ వాళ్ళ నెంబర్ అయితే ఇవ్వలేదు. ఆ మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళకి ఛానల్కు కాల్ చేస్తే, అంటే ఇటువంటి వాళ్ళు ఒక ఏఐలో క్రియేట్ చేసి, ఇటువంటివి ఏఐలో క్రియేట్ చేసి వాళ్ళు చాలా పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు. సో ఇదైతే జెన్యున్ ప్రొఫైల్ అండి, జెన్యున్ ప్రొఫైలు. నేను నాకు ఆల్రెడీ కాల్ చేశాను, వాళ్ళకు మాట్లాడడం జరిగింది. జెన్యున్ ప్రొఫైలు ఇది. ఎందుకంటే నేను డైరెక్ట్ వాళ్ళ నెంబరే ఇచ్చేస్తాను స్క్రీన్ పైన, నా నెంబర్ కూడా ఇవ్వను. నాకైతే ఫోన్లు చేయొద్దు, వాళ్ళనే కాంటాక్ట్ అయ్యి, అంటే చాలామంది అడిగారు జెన్యున్ ప్రొఫైల్ ఏమైనా ఉంటే పెట్టండి అని. ఆ మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళకు ఈమెయిల్ ఐడి ఉంటుందండి, ఆ మెయిల్ ఐడి కూడా నేను ఇచ్చేస్తాను. మీ డీటెయిల్స్ అన్నీ ఆ మెయిల్ ఐడికి పంపించేస్తే వాళ్ళు డబ్బులు ఏమి తీసుకోరు. అన్నీ అయిపోయిన తర్వాత అంటే వాళ్ళకి నచ్చి చేసి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు డబ్బులు అడగడం జరుగుతుందండి. ఓకే, ఎందుకంటే ఇది మన ఛానల్ది కాదు, మనం పెట్టే ప్రొఫైల్ కాదు, మనకు దీని గురించి తెలుసుకొని నేను పెడుతున్నా అంతేగాని, అంటే ఇంకొకటి చాలామంది ప్రమోట్ చేస్తున్నారు అని అనుకుంటున్నాము. నేను ప్రమోట్ చేయలేదు. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఫేక్ ప్రొఫైలు అని చెప్తుంటే ఇది ఒక ప్రొఫైల్ నేను పెట్టేసి ఇది ఫేక్ ప్రొఫైల్ అయ్యా నమ్మద్దని అంటే, కొంతమంది ఏమన్నారంటే నేను చెప్పిందే ఫేక్ అంటున్నారు, కొంతమంది నేను చెప్పిందే ఫేక్ అని కామెంట్ పెడుతున్నారు. సో అటువంటి వాళ్ళు మనం ఏం చేయాలంటే వాళ్ళకు మనం ఏది చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ప్రొఫైల్ గురించి నేను ఫేకు నమ్మొద్దని చెప్తున్నా, మరి నేను చెప్పేది ఫేక్ అంటే ఇంకా అది ఎట్లా ఎంతవరకు సాధ్యం? సరే, నేను చెప్పేది ఫేకే, ఆ ప్రొఫైల్ నిజమైతే మీరు వాళ్ళ కాంటాక్ట్ కాండి, కాంటాక్ట్ అయ్యి మీరు వాళ్ళకి పేమెంట్ కట్టేసి అది చేసుకుని చూద్దాం. నేను PRK entertainment YouTube channel పెట్టినప్పటి నుంచి అప్పటి నుంచి ఈ రోజు దాకా ఎవరి నెంబర్ అయినా బ్లాక్ లిస్ట్లో కానీ బిజీ టోన్లో కానీ పెట్టానా? ఒకవేళ పెట్టి ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ చేయండి. కొన్నిసార్లు మనం కాల్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ నెంబర్ బిజీ టోన్లో బ్లాక్ లిస్ట్లో పెట్టానేమో కామెంట్ చేయండి. 100% I accepted. Okay, next, ఇది నేను చెప్పినా మీరు నమ్మరు ఈ ప్రొఫైల్ గురించి, మీరే డైరెక్ట్ కాంటాక్ట్ కాండి. ఇక నుంచి ఎవరు ఏం చెప్పినా కానీ మన దగ్గర ఉన్న రిలేషన్షిప్ తర్వాత మ్యాచెస్ ఏమైనా ఉంటే పెడతాను. కానీ నేను ఆ ఫేక్ ప్రొఫైల్ గురించి, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం డబ్బు కట్టి మోసపోయి సార్ ఇది నిజమా కాదా చెప్పండి అన్నప్పుడు మాత్రమే నేను దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. అందులో విమర్శలు ఎట్లంటే ప్రమోట్ చేస్తున్నారు, ఫేకు, మనం చెప్పేది ఫేకు, మళ్ళీ కొత్తగా కామెంట్ చేసేది ఫేక్ అని ఇట్లా చెప్పడం జరుగుతుందండి. సో ఇది విషయము. దయచేసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అది నిజమా అబద్ధమా మీరు తెలుసుకోండి. Okay, thank you, thank you for watching PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని నిజంగా అంటే చాలా సపోర్ట్ చేశారండి. సబ్స్క్రైబర్లు దాదాపు 7000 పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు మనకు. చాలా చాలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదములండి. అలాగే నేను మన డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ కూడా లింక్ ఇస్తానండి. దయచేసి ఆ ఫేస్బుక్ అంటే చాలామంది ఫేస్బుక్ వాడుతుంటారు, ఆ ఫేస్బుక్ లింకు డిస్క్రిప్షన్లో పెడతాను, దయచేసి ఫాలో చేయండి. ఆ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో చేయండి. ఇది నా రిక్వెస్ట్ అండి. Thank you, thank you so much. Next last విషయం ఏంటంటే అండి, అంటే దాదాపు 55 years madam గారు, ఆమెకు ఒక లివింగ్ రిలేషన్ కావాలి. అయితే ఆమెను బాగా చూసుకోవాలి. ఆమె డబ్బు గిబ్బు ఏమి ఇవ్వదండి. ఆమెని చూసుకునే వాళ్ళు కావాలా. 55 సంవత్సరాలు మేడం గారు యంగ్గానే ఉంటారు చూడడానికి. ఆమెను చూసుకునే వాళ్ళు కావాలి, లివింగ్లో ఉంటారు. నెక్స్ట్ ఆమెకు ఎటువంటి ఆస్తిపాస్తులు లేవు. మేడం చాలా క్లాస్గా ఉంటారు. ఎటువంటి ఆస్తిపాస్తులు లేవండి. మీకు ఎవరైనా ప్రొఫైల్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్కు నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. నెక్స్ట్ ఎందుకంటే ఫర్ మంత్ ఇన్కమ్ మీరే వాళ్ళకు ఇవ్వాలి, ఆమెకే ఇవ్వాలా. ఆమె ఎటువంటి ఫీజు ఎటువంటి డబ్బు మీకు ఇవ్వదు, ఇవ్వలేదు. ఎందుకంటే లివింగ్ రిలేషన్ కోరుకునేది చాలామంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక కోరుకుంటారు. మీరు చెప్పినట్టు లివింగ్లో ఉంటే అంత డబ్బు ఇస్తారు, ఇంత డబ్బు ఇస్తారు అనేది ఆల్రెడీ నేను ఫేక్ అని చెప్పాను. సరే, మీరు అనుకున్నట్టు పేమెంట్ ఏమి ఇవ్వరు, ఏదో కాస్త కోస్త ఇస్తారు. ఇంకొకటి శివాజీ బ్రదర్ శివాజీ అని నాకు కామెంట్ చేశారు, కాల్బాయ్ గురించి డీటెయిల్స్ పూర్తి కావాలని. ఆల్రెడీ నేను నిన్నటి వీడియో చెప్పాను. నిన్నటి వీడియోలో చెప్పాను అంటే అది యాక్చువల్గా నిన్న మొన్న మనం అప్లోడ్ చేసిన వీడియో ముందు మనం రికార్డ్ చేసిన వీడియో అండి, నిన్న మొన్న ఏం చెప్పినది కాదు. ఓకే, ప్రీవియస్గా మనం రికార్డ్ చేసిన వీడియోలు అవన్నీ.
నేను ఆ వీడియో గురించి కూడా నేను తర్వాత పెడతానండి. మొత్తం డీటెయిల్స్ కనుక్కొని ఎట్లా అప్లై చేయాలా, ఎక్కడ అప్లై చేయాలా, నేను వెబ్సైట్ చెప్పాను. ఆ వెబ్సైట్ గురించి దానికి ఎట్లా అప్లై చేయాలని కూడా నేను చెప్తానండి. అలాగే please watch PRK entertainment YouTube channel. Thank you for support me. Thank you.